ఇక మనకి టైం తక్కువగా ఉంది ఏడు రోజులే ఉంది పోలింగ్ కి దగ్గరకు వచ్చేసాము ఇప్పటిదాకా రకరకాల జిమ్మికులతో అందరినీ మభ్య పెట్టడం జరిగింది ఏదో క్రాస్ ఓటింగ్ అంటూ కాపులు అంటూ లేదంటే కమ్మ అంటూ రకరకాల భయాందోళనకి మనం గురి చేస్తూ భేదభావాలని మనకి గురి చేస్తూ ఇవాళ దాకా చాలా రకాలైన ప్లేస్ చేశారు ట్రిక్ లన్నీ ప్లే చేశారు ఇక అవేమి ఉడకవు అని చెప్పి ఇప్పుడు మళ్ళీ వేరే హైడ్రామాకి మొదలు పెడతారు అదే పోలింగ్ స్టేషన్స్ లో చేసే అరాచక మొత్తం అయితే దానికి ధీటుగా బాగా ఎదుర్కోగలిగే ఏదైనా ఉంది అంటే అది జన సైనికులు మాత్రమే ఈ రోజు వాళ్ళు మాత్రమే రేపు పోలింగ్ చాలా సమర్థవంతంగా నిర్వర్తిస్తారు అని నేను నా దృఢ విశ్వాసం కాబట్టి అన్నలందరూ కూడా రేపు పోలింగ్ స్టేషన్ లో వారి సత్తా చూపించాల్సిందిగా ఈ చెల్లికి వారి సైన్యం ఎలా ఉంటుందో చూపించాల్సిందిగా నేను మనం చేసుకుంటున్నాను అలాగే మన వీర మహిళలందరూ కూడా పోలింగ్ బూతుల దగ్గర వాళ్ళ ఓటు వేసి నుంచోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను ప్రతి ఒక్కరిని అంటే మనం చూస్తే చాలు వాళ్ళు మనకి దగ్గరకు వచ్చి మనం టచ్ చేసే అంత ధైర్యం చేయకూడదు అన్నది నా అభిప్రాయం ఈ రోజు నేను ఒక బీసీ మహిళని ఇక్కడ ఎంతో మంది ఎన్నో రకాలైన కులాలకి మతాలకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఈ కండవ వేసుకున్న వాళ్ళందరూ ఒక కులానికి సంబంధించిన వారు ఈ కండవా వేసుకున్న వారు అందరూ ఒక కులానికి సంబంధించిన వారు అంటూ ఏమీ లేదు అందరూ ఉన్నారు మంచితనానికి ఉన్నారు అభివృద్ధి కోసం ఉన్నారు మన సమాజ సంక్షేమం కోసం ఉన్నారే తప్ప వీటికి ఏ రకమైన కలంకం అంటుకోదు మనం అంటనివ్వం కూడా కానీ ఈ రోజు కండవాల్ని వాటి రంగుల్ని చూపిస్తూ భేదభావాల్ని చూపిస్తూ విడగొట్టే ప్రయత్నం చేస్తూ దాని నుంచి లబ్ధి పొందుతూ ఓట్లు మాత్రమే ఇవి మనుషులు కాదు వీళ్ళు వీళ్ళు ఓట్లు మాత్రమే అనే ఒక భావనని మన మధ్యలోకి తీసుకొస్తూ ఎన్నో రకాలైన భేషజాలని ఈ రోజు మన మధ్యలోకి అక్రమ నాయకులు అవినీతి పరులైన వాళ్ళు చూపిస్తున్నారు కాబట్టి వాటన్నిటినీ ధీటుగా తిప్పికొట్టాలి అంటే దానికి ఏకైక మార్గం రేపు రాబోయే పోలింగ్ లో మన నిరూపణ మన ఓటుతో వారికి చంప చంపదెబ్బ కొట్టి చూపించాలి అన్నది నా ఒక ఆకాంక్ష దాని అందరికీ మీరు ఎప్పుడు నా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ఇంతకు అవకాశం ఇచ్చిన శ్యామ్ గారికి ఇదంతా ఆర్గనైజ్ చేసి అందరినీ నా ముందుకు తీసుకొచ్చిన శ్యామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అలాగే కృష్ణమూర్తి అన్న గారికి రోహిత్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను